ఇంద్రకీలాద్రిపై దేవి నవరాత్రులు 4వ రోజు భక్తులకు కాత్యాయని దేవిగా దర్శనమిస్తున్నారు. ఈరోజు 10 సంవత్సరాలకు ఒక రోజు వస్తుందనేసి మన చెప్పారు. మూల నక్షత్రం రోజు ఎలా ఉన్నారో జనం, అంతకంటే ఎక్కువ ఉన్నారు జనము. ఈ
కాత్యాయని వ్రతం చేసి అమ్మవారిని సంతోషింపచేసి వారు సకాలంలో వివాహం పొందినట్లుగా భాగవత గాథ కనిపిస్తున్నది. ఈ రోజున ఇంద్రకీలాద్రి మీద వేయించేసి ఉన్నటువంటి కనకదుర్గాంబ కాత్యాయని స్వరూపంతో మనకు దర్శనమిస్తూ ఉన్నారు. కాత్యాయని దేవి లోకానుగ్రహం కోసం ఆవిర్భవించినటువంటి తల్లి. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ఎటువంటిది అంటే మానవ జీవితంలో ముఖ్యమైనటువంటి ఘట్టములు, చక్కటి వృత్తి వైభవం, అలాగే వివాహం కావటం, సత్సంతాన సిద్ధి, ఈ మొదలైనటువంటి ముఖ్య ఘట్టములు ఏవైతే ఉన్నాయో ఇటువంటి ముఖ్య ఘట్టములన్నీ కూడా చక్కగా అభీష్టాన్ని అనుగ్రహించి ప్రసాదించేటువంటి అమ్మవారు కాత్యాయనిదేవి. కాబట్టి వివాహం కోసమై వివాహాన్ని కోరి కాత్యాయనీదేవిని ప్రార్థన చేస్తే అనతి కాలంలో వివాహం అవుతుంది. అలాగే ఆమె సత్సంతాన సిద్ధిని కలుగ చేస్తుంది, మంచి సంతానం కలుగుతుంది, కుటుంబం అంతా కూడా శాంతి వైభవాలతో నిత్య కళ్యాణం పచ్చదోరణంగా సర్వాభివృద్ధితో వెలుగొందుతుంది. ఈ విధంగా అమ్మవారి యొక్క అనుగ్రహం భక్తులపై కలుగుతుంది. ఆ అనుగ్రహం కోసమై భక్తులు అమ్మవారిని దర్శించి అమ్మవారి అనుగ్రహంతో సమస్తమైనటువంటి అభీష్టాలను పొందగలరు. ముఖ్యంగా ప్రస్తుత కాలంలో చాలా మందికి వివాహములు చాలా ఆలస్యంగా జరుగుతున్నాయి. మరి వివాహార్థులందరూ కూడా అమ్మవారిని ఎంత విశేషంగా ప్రార్థన చేస్తే అంత త్వరలో వివాహాలు జరిగి అందరూ కూడా శాంతి సౌఖ్యాలతో ఉంటారు. కనుక అమ్మవారి పేరు మీదే ఒక వ్రతం కూడా ఉన్నది, కాత్యాయని వ్రతము అని. కాత్యాయని వ్రతం చేసిన వాళ్లకు అనతి కాలంలో వివాహం అవుతుంది అని శాస్త్రం చెబుతూ ఉన్నది. కాబట్టి ఆ విధంగా సర్వాభీష్టాలను ప్రసాదిస్తూ ఉండేటువంటి అపార కరుణాలు కాత్యాయని తల్లి కనుక ఆ కాత్యాయని దేవిని చక్కగా దర్శించి అందరూ కూడా క్షేమం పొందగలరు. శ్రీమాత్రే నమః.
11 సంవత్సరాలు ఒక్కసారి వస్తుంది కదా, దీనికి ప్రత్యేకత ఏంటి?
ఈ సంవత్సరం తిథుల యొక్క హెచ్చుతగ్గుల వల్ల ఒకరోజు తిథి పెరిగిన కారణంగా కాత్యాయని స్వరూపంతో అమ్మవారిని దర్శించుకునే అవకాశం మనకు కలిగింది. ఇన్ని సంవత్సరాలు అనే కొలత లేదు కాబట్టి తిథుల యొక్క హెచ్చుతగ్గులను బట్టి ఈ సంవత్సరం అమ్మవారిని మనం దర్శించుకొని సేవించుకుంటూ ఉన్నాం. శ్రీమాత్రే నమః.
బాగుందా? బాగుంటే బాగానే ఉంటది కదా.
ఏమనుకోకుండా ఫ్యాన్ ఆఫ్ చేస్తారా?